Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
కొంతమంది రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉంటారు. వాళ్ళకి కూడా రిటైర్డ్ అయిపోయిన తర్వాత వర్క్ చేసి చేసి బోర్ కొట్టేస్తుంది ఇంట్లో ఉండాలంటే. కొన్ని మంత్స్ బాగానే ఉంటుంది, తర్వాత చిరాకు వస్తుంది, అమ్మ బోర్ కొడుతుంది ఏదో ఒకటి చెయ్యాలి అని.
ఎగ్జాక్ట్లీ, ఎస్,
సో అలాంటి వాళ్ళు ఒకవేళ రియల్ ఎస్టేట్ వైపు వెళ్ళాలనుకున్నారు అనుకోండి, ఏం చెప్తారు?
అద్భుతంగా హక్కును చేర్చుకోవచ్చు వాళ్ళని. వాళ్ళకు కూడా మీరు చూడండి, రిటైర్డ్ కాకముందు వాళ్ళ ఇన్కమ్ యాక్టివ్గా ఉన్నప్పుడు కోడలు కానీ కూతురు కానీ అడగకపోయినా టీ తెచ్చిస్తారు, అడగకపోయినా ఫుడ్ పెడతారు, అడగకపోయినా అన్నీ చేస్తారు. వన్స్ ఒకసారి యాక్టివ్ ఇన్కమ్ బంద్ అయింది, ఆయన రిటైర్ అయిపోయారు అనుకున్న తర్వాత ఆయన పట్ల సొంత కూతురు కానీ కొడుకు కానీ కోడలు కానీ టీ కూడా డైరెక్ట్ చేతికి తెచ్చివ్వరు, ఆడబెట్టి తీసుకో అంటే. ఎందుకంటే ఆయన నుంచి ఇంకా యాక్టివ్ ఇన్కమ్ వచ్చే అవకాశం లేదు. అంటే ఒక రకంగా ఆయన చాప్టర్ క్లోజ్ అనే కాన్సెప్ట్లో ఉంటారు. రోజు రోజు ఆయన భారంగా మారుతుంటారు. రిటైర్ అయిన పీపుల్ ఇంటికి భారంగా మారుతుంటారు. వాళ్ళ కోసం ఓల్డేజ్ హోములు welcome చెప్పే స్థితిలో ఉంటాయి, ఎప్పుడు పంపిద్దామనే కాన్సెప్ట్లో ఉంటారు. సో ఒరిజినల్గా ఈయన శక్తినంతా, ఈయన జీవితానంతా పిల్లల భవిష్యత్తు కోసం దారపోసి ఎంతకాలం బాగుపడ్డాడు, ఎంతకాలం పనిచేసిండు. అటువంటి పర్సన్ను కూడా ఈరోజు వదులుకోవడానికి సిద్ధంగా ఉండరు. కానీ అటువంటి పర్సన్ కూడా ఇప్పటికీ నా అవసరం మీకుందని తెలియజేయాలనుకుంటే ఖచ్చితంగా టైం పాస్ చేయకుండా, ఆయన ఇప్పటికీ ఆయన సర్వీసులో ఎంతోమందికి మేలు చేసి ఉంటాడు. జస్ట్ ఆయన మేలు చేసిన అంశాలు కూడా నలుగురికి చెప్తే బిజినెస్ అవుతుంది, నలుగురికి చెప్తే welcome అవుతుంది. ఆయన ఏంటి, ఈరోజు ఆ రోజు భూమి మీద పర్ఫెక్ట్గా వంద రూపాయల్లో గజం తీసుకున్న ఏదైతే రిటైర్డ్ పర్సన్ ఉన్నాడో ఆ పర్సన్కి సంబంధించిన ఇల్లు ఈరోజు కోట్లలో ఉంది. ఆ ఎక్స్పీరియన్స్ చెప్తే చాలు కదా. ఇప్పుడున్న నవతరంకు ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకుంటారో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, వాళ్ళ మనుమలు మనుమరాళ్ళు లేకుంటే రిలేషన్ వీళ్ళకి సంబంధించిన వాళ్ళకు నేను ఆ రోజు పది రూపాయలు వంద రూపాయలు బట్టి గజం తీసుకున్నా, లేదా మొత్తం ప్లాట్ అంతా కలిసి మూడు వేలకే తీసుకున్నా, అది ఈరోజు మూడు కోట్లు అయింది. నువ్వు కూడా ఈరోజు ఓ ముప్పై లక్షలు పెట్టావు, పది లక్షలు పెట్టి ఇన్వెస్ట్ చేస్తే నాలాగా నువ్వు రిటైర్డ్ అయ్యే స్థాయికి వచ్చేసరికల్లా ఇది ఓ పదిహేను ఇరవై కోట్లు అవుతుంది, అప్పుడు నిన్ను గౌరవంగా చూస్తారని చెప్తే ఈయన తీసుకుంటే చాలు. ఆ సలహా సూచనల మీద కూడా ఈయనకి ఇన్కమ్ వస్తుంది కదా. ఈయన చెప్పినా చెప్పకపోయినా ఆయన ఎక్కడో తీసుకుంటాడు. కానీ ఈయన చెప్పడం వల్ల అన్నీ ఎన్ఏ సర్టిఫికేట్ పర్ఫెక్ట్ ఉండి, ఎల్పి నెంబర్ పర్ఫెక్ట్ ఉండి, సెక్యూరిటీ పర్ఫెక్ట్ ఉండి, మెయింటెనెన్స్ పర్ఫెక్ట్గా ఉండి, రేరా పర్ఫెక్ట్ ఉండి, ఎన్ని అన్ని అప్రూవల్స్ పర్ఫెక్ట్ ఉన్న దగ్గర తీసుకోగలిగితే ఈయన ఆయనకు మేలు చేసిన పర్సన్ అవుతాడా కాడా?
ఎస్.
సో అట్లా అంటే టైం వేస్ట్ చేయకుండా, ఇప్పుడు టైం పాస్ కావడం కోసం ఏం చేస్తాం, టీవీ రిమోట్ పెట్టుకొని ఇలా చూసుకుంటూ ఉంటాం. స్కూల్ నుంచి వచ్చిన మనమడు తాతయ్య నేను చూస్తా అని చెప్తాడు, ఏ లో అని చెప్పేసి నువ్వు కసురుకుంటివి. ఈలోపు ఆ పాప, ఆ బాబు తల్లి, మీ కోడలు చూసి ఏమనుకుంటుంది? నిన్ను భారంగా ఫీల్ అవుతుందా లేదా? లేదా నీ కొడుకు రాగానే నీ గురించి ఏం చెప్తుంది? మీ డాడీ ఫ్రీగా ఉండకుండా చూడు మళ్ళీ ఎంత పిచ్చిగా చేస్తున్నాడు, ఎంత తొందరగా వీలైతే ఎంత తొందరగా ఓల్డ్ ఏజ్కు పంపించమంటుందా లేదా? కానీ నువ్వు ఈ రోజు కూడా నీకు వాళ్ళు జయగొట్టాలనుకున్నా, నిన్ను గౌరవించాలనుకున్నా, ఈ రోజు కూడా నీకు ఒక యాక్టివ్ ఇన్కమ్ వస్తే అసలు డబ్బే రాదనుకునే కాన్సెప్ట్లో నుంచి, భారంగా మారింది అనుకునే కాన్సెప్ట్లో నుంచి డెఫినెట్గా మారుతుంది కదా.
సో ఆ రెస్పెక్టే వేరంటారు. రైట్.
అట్లా డెఫినెట్గా మారి చూపించడానికి నేను మొన్నే లాస్ట్ ఏదైతే చెప్తున్నానో ఆర్టీసీలో మేనేజర్గా చేసిన, ఆర్టీసీ బస్ డిపో మేనేజర్గా చేసిన సత్యనారాయణ గారు, వాళ్ళ మిస్సెస్ పద్మ గారు, వాళ్ళిద్దరు కలిసి మనం చెప్పిన ఏదైతే ఈ డైరెక్షన్కు ఓకే చేసుకొని వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళు నలుగురికి అడ్వైజ్ ఇస్తే ఒకరు వచ్చి ప్లాట్ తీసుకుంటే వాళ్ళకి ఈ మంత్ వచ్చిన ఇన్కమ్ సిక్స్టీ ఫోర్ థౌజండ్. అసలు ఏమీ రాదనుకున్న సిచ్యువేషన్ నుంచి సిక్స్టీ ఫోర్ థౌజండ్ వస్తే వాళ్ళకి ఎంత హ్యాపీనెస్.
రైట్. సో ఎవరైనా రియల్ ఎస్టేట్లో రాణించాలని అనుకున్నా, లేకపోతే ఏదైనా చేయాలనే ఆశ ఉంటుంది, బట్ ఎలా చేయాలో తెలియదు. సో వాళ్ళు మిమ్మల్ని కనుక అప్రోచ్ అయినట్లయితే మీరు వాళ్ళకి సరైన గైడెన్స్ ఇస్తారు, ఎలా చేయాలో కూడా చెప్తారు.
ఎగ్జాక్ట్లీ
అండ్ మీరు చెప్పిన ఒక మంచి పాయింట్ ఏంటంటే, మహిళలు బయటికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా, గడప దాటకుండా కూడా ఎలా చేయాలో కూడా మీరు వాళ్ళకి తర్ఫీదిస్తారు, ఎలా చేయాలో చెప్తారు, ఎలా మాట్లాడతారు మాట్లాడాలో కూడా క్లియర్గా మీరు ఇస్తారు.
exactly.
Right. Thank you so much అండి.
Yeah
ఎందుకంటే ఫ్లాట్ కొనాలా, ప్లాట్ కొనాలా, ఈ ధరలు ఏంటి, ఎక్కడ కొనాలి, రకరకాల డౌట్స్. రైట్. సో ఒకవేళ కొనేటప్పుడు చట్టం ఏం చెబుతుంది, చట్టం లోబడి ఉందా లేదా, అండ్ మరో పక్క ఇన్కమ్గా సోర్స్గా కూడా ఎట్లా మార్చుకోవాలి, చాలా క్లియర్గా తెలియజేశారు. చాలా విషయాలు మీరు మాతో మాట్లాడారు. Thank you very much.
yeah welcome అండి.